ఓం ఏ నమ గణపతి ఏ అయ్యా ఇప్పుడు రాబోయే మార్చి ముప్పయో తారీఖు నూతన సంవత్సరం ఉగాది విశ్వాపసునామ సంవత్సరం అనే పేరుతోటి విశ్వాపశనామ సంవత్సరం వస్తోంది దానికి రా రవి రాజు ఎవరయ్యా అంటే రవి అయ్యారు అలాగే మంత్రి చంద్రుడయ్యాడు సేనాధిపతి రవి అయ్యాడు ఈ ఈ పరిస్థితిలో విశ్వాపసనామ సంవత్సరం మార్చి ముప్పయో తారీఖు నుంచి మాలా మా ఇరవై ఆరు మార్చ్ వరకు ఎలా ఉన్నాయంటే గ్రహగతులు దేశకాల పరిస్థితులు అనేక రకాలుగా చాలా ఇబ్బందులతో కూడుకున్నది విశ్వావసనామ సంవత్సరంలో చాలా రకరకాల ఇబ్బందులతో కూడుకున్నది మంత్రి రాజుకి రాబోయే కాలం రాజు ఎవరయ్యంటే రవి అయ్యాడు ఆ రవి అవ్వడం చేత శత్రువులు ఎక్కువ ఉంటారండి రాజుకి అలాగే మంత్రికి వచ్చేసరికి ఇబ్బందులు రకరకాలుగా ఉంటాయి శానాధిపతి అలాగే అయ్యాడు ఇందు మూలంగా రాబోయే కాలం విశ్వ విశ్వాపసనామ సంవత్సరం ఏ విధంగా ఎలా ఉంటుంది అంటే పరిపాలనా విధానంలో కానీ పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి పెద్ద పెద్ద ఇది ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా రకాల ఇబ్బందులు వస్తాయి దేశకాల పరిస్థితులు అందులో భారతదేశానికి కొంచెం రాబోయే కాలం అంతా విశ్వాపసనామ సంవత్సరంలో రాబోయే కాలం అంతా చాలా కష్టాలతో కూడుకున్నదని ఎవరికయ్యా అంటే దీన్ని సినిమా వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి పెద్ద పెద్ద సినీ పరిశ్రమలకి పెద్ద పెద్ద హీరోలకి ఇబ్బందులు తప్పవని చెప్పడానికి అనేక రకాలుగా కనపడుతుంది విశ్వావసనామ సంవత్సరం అలాగే మంత్రి పదవుల్లో ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద ప పదవుల్లో ఉన్న వాళ్ళకి కూడా అన్ని విధాల ఇబ్బందులు చాలా చికాకులతో కూడుకున్నది ఏ ప్రభుత్వంలోనూ కూడా ఎక్కువ ఎక్కడ అంటే భారతదేశంలో పెద్ద పెద్ద నాయకులు గండాలు కూడా కనపడుతున్నాయి ఆ గండాల నుంచి తప్పించుకోవడానికి భగవంతుడి దేవు వల్ల భగవతారాధన రాజశ్యామల యాగం చేయించుకోవడం కానీ వారాహిదేవుని పూజించడం కాని ఇలాంటివి చేసుకుంటూ ఉంటే కూడా మంత్రులు కానీ సినిమా వాళ్ళు కానీ పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళంతా కూడా అతి జాగ్రత్తలు పాటించాలి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడుతూ ఉండాలి తొందరపాటు ఉండకూడదు దేశకాల పరిస్థితులు ఎలా అంటే ప్రతి మన భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రంలోనూ చాలా చేర్పులు మార్పులు మంత్రులు మారిపోవడం కానీ దేశకాల పరిస్థితుల్లో అప్పటికప్పుడు సడన్ గా విపత్తులు వచ్చి సస్పెండ్ అవ్వడం కానీ మంత్రులలో కానీ రాజుల్లో కానీ అనేక రకాలు ప్రాబ్లమ్స్ రావడానికి విశ్వాసనామ సంవత్సరంలో చాలా ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి అలాగే రాబోయే కాలాన్ని చూస్తుంటే ఆఖరికి దేశకాల పట్ల పరిపాలన తగ్గిపోతోంది స్వార్థపరులు ఎక్కువైపోయారు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలే మనకి నిదర్శనం ఈ తెలుగు రాష్ట్రంలో పరిపాలన లేదు ఒకళ్ళు మొక్కళ్ళు బురద జలుకోవడం కక్షలు తీర్చుకోవడం వాళ్ళని వీళ్ళని జైల్లో పెట్టించడం అయ్యో పరిపాలన లేదు ఇక్కడ ఏ విధంగా వెడదామని ఎక్కడ ఎవరిలోనూ పగతో సాధించే పరిపాలన నడుస్తోంది కానీ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ అయ్యో మనం మన చేతికి పరిపాలన వచ్చింది గతంలో వాళ్ళు ఎలా చేశారో ఏం చేశారో మనకు అనవసరం ఇప్పుడు మన చేతిలో మన రాష్ట్ర పరిపాలన మన చేతికి వచ్చింది మనం ఈ విధంగా ప్రజలను ఆదుకోవడం వాళ్ళ సంక్షేమ పథకాలు విద్యా సౌకర్యాలు ఎక్కడికక్కడ వాళ్ళకి లేని వాడికి సం పెన్షన్లు ఉన్నవా ఇచ్చేస్తూ రకరకాలుగా పిల్ల చదువుకునే పిల్లలకి విద్యావంతులు చక్కగా వాళ్ళ సహాయపడి రకరకాలుగా వాళ్ళకు ఉపయోగపడండి అంతేకాని స్వార్థం మన చేతులకు రాజ్యం వచ్చిందని గతంలో ఎవడో చేశాడు వాడిని ఏదో జైల్లో పెట్టిద్దాం వీడిని తన్నిద్దాం ఇది కాదు చేయవలసిన పని మీరు మళ్ళా వచ్చే ఎన్నికల్లో నిలబడాలంటే ఎలాగైనా మధ్యంతర ఎన్నికలు కనపడుతున్నాయి భారతదేశానికి ఏమో చెప్పలేము ఎనీహౌ రెండు వేల ఇరవై ఏడా రెండు వేల ఇరవై ఆరా అనే టైంలో తప్పకుండా జమినీ ఎలక్షన్ పట్టడానికి అవకాశాలు ఉన్నాయి కొన్ని ప్రభుత్వాలు కూలిపోయేది కూడా కనపడుతోంది అలాగే సీఎంలు కూడా మారే ఛాన్స్ కనపడుతోంది ఈ సంవత్సరం ఏ ఎక్కడైనా చెప్పలేం ఏ రాష్ట్రంలో అయినా సరే అవ్వచ్చు సీఎంలు మారడానికి అవకాశాలు ఉన్నాయి అనస్ఫూర్టుగా కానీ వాళ్ళ పార్టీ ఉంటుంది కానీ సీఎంలు మారుతారు ఆ సీఎంలు మారేక వాళ్ళ పరిస్థితులు కొన్ని కొన్ని మార్పులు జరుగుతాయి ఏదేమైనప్పటికీ కొన్ని ప్రభుత్వాల్లో చాలా ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రధానమంత్రి అవ్వచ్చు ప్రధానమంత్రి విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి ఆయనకు కూడా ఆ విధంగా ఆయన కూడా ఆయన చాలా దైవభక్తుడు ఎన్నో రకాలుగా కాశీ కాశీ విశ్వేశ్వరుని బాగా ఆరాధిస్తాడు ఆయనకు దైవ నమ్మకం బాగా శివుని బాగా ఆరాధిస్తారు అటువంటి వారికి ఆరోగ్యం బాగుండాలని విశ్వాసనామ సంవత్సరంలో ఆయన ప్రధానమంత్రిగా బాగుండాలని ఆశిస్తున్నాం కానీ ఎప్పటికీ జాగ్రత్తలు తీసుకోక తప్పదు ఆయనకు కొన్ని సమస్యలు ఉన్నాయి ఆయన కూడా జాగ్రత్త పడుతూ వెనక ముందు ఆలోచిస్తూ స్టెప్ వేయడం వల్ల సెక్యూరిటీ వల్ల కానీ ఇంకో రకంగా కానీ ఇబ్బందులు వచ్చే చూసుకుంటూ మన వెనక ముందు ఆలోచించుకుంటూ ప్రధానమంత్రి కూడా కొన్ని జాగ్రత్తలు పాటించవలసింది తప్పదు అందుకని దేశకాల పరిస్థితులు ఉన్నాయి ఇకపోతే ద్వాదశ రాశి ఫలితాల్లో ఎవరికి ఎలా ఉందయ్యా అంటే ఇకపోతే కన్యా రాశి వారికి కన్యా రాశి ఆదాయం పద్నాలుగు ఏం రెండు రాజపూజ్యం పూజ్యం ఆరు అవమానం ఆరు వీరికి కన్యా రాశి వాళ్ళకు కూడా రేపు ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయి ఎందుకంటే ఇప్పటిదాకా చాలా వాళ్ళు కూడా అష్టమ శ్రేణితో బాధపడ్డారు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు ఫ్యామిలీ పరంగా కానీ భార్యాభర్తల క్రాషెస్ కానీ పిల్లల వల్ల కానీ ఎడ్యుకేషన్లో కానీ ఉద్యోగంలో కానీ చాలా ట్రబుల్స్ తెచ్చుకున్నారు వ్యాపారాలు నష్టపోయి ఇక్కడి నుంచి రాబోయే కాలంలో ఈ కన్యరాశి వాళ్ళకి అధిపతి ఎవరయ్యా అంటే బుధుడు వినాయకుడు చక్కటి ఇస్తాడు ఆ వినాయకుడు కన్యరాశి వాళ్ళు ఎప్పుడు వినాయకుని బాగా ఆరాధించండి వినాయకుడు అధిపతి ఉన్న వాళ్ళు చక్కటి ఫలితాలంటే ప్రతి బుధవారం వినాయకుడికి గరిక బెల్లం ఏదో గుడికి వెళ్ళి అక్కడిచ్చి మీ నామగోత్రాలతో చక్కగా హత్యం చేయించుకోండి చక్కటి ఫలితాలు ఇస్తాయి వీళ్ళు చిటికిన వేలికి పచ్చ పెట్టుకోవాలి ఆ పచ్చధారణ పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఇంకా ఇంకా వృద్ధిలోకి వస్తారు ఎందుకంటే షష్టగ్రహ కూట ఎఫెక్ట్ కూడా ఉంది మార్చి ముప్పై ఐదు నుంచి వచ్చే ఏప్రిల్ ఇరవై ఆరు ఏప్రిల్ దాకా షష్టగ్రహ కూటం ఈ ఇందుల్లో కూడా కొన్ని కొన్ని స్వల్ప ఇబ్బందులు ఉంటాయి దానికి అంతసేపు దైవారాధన ఇంకా పోతే వ్యక్తిగత జాతకానికి వెళ్ళండి వ్యక్తిగత జాతకానికి వెళ్ళడం వల్ల అష్టానక్షత్రం కన్యా రాశి కానీ ఉత్తరా నక్షత్రం కన్యా రాశి వాళ్ళు కానీ అతి కొంచెం మంచి రోజులు రావడానికి ఏప్రిల్ పదిహేడో తారీఖున చాలా రాజయోగం పడుతుంది అలా అని చెప్పి దైవికంగా ఎంతసేపు గణపతి ఆరాధన చిటికిని వెళ్ళి పచ్చ పెట్టుకోండి దీనివల్ల మీకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఎంతసేపు దైవారాధన ఫస్ట్ మనం ఏ పని చేద్దామన్నా దైవారాధన ఆ దైవారాధన మించిన ఆయుధం కోట్లేదు ఎంతసేపు మీకు అధిపతి గణపతి ఆ గణపతిని కొలవండి ఏ రాశి అధిపతికి అధిపతితో ఏ నక్షత్రానికి అధిపతి ఆ దైవాలను కొలవండి ఇంట్లో ఇబ్బంది పోతే విడిపోయిన వాళ్ళు ఇప్పటిదాకా వివాహ విషయంలో భార్య భర్తలు కలక్షల్స్ వచ్చి విడిపోయిన వాళ్ళు కూడా ఆఖరి కోర్టు కేసుల్లో నగ్గడం మళ్ళా వాళ్ళ సంసార జీవితం పునఃప్రారంభం అవ్వడం వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం కూడా జరుగుతుందని చెప్పడానికి ఆస్కారం ఉంది పోతే వాళ్ళకి అనేక రకాలుగా చెప్పాలంటే బిజినెస్ పికప్ అవ్వడం సొంతంగా పెట్టిన బిజినెస్లో ఏదైనా మెడిసిన్లో కానీ లేకపోతే వేరే వేరే వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు చక్కటి ఫలితాలు రావడానికి ఆస్కారం కనపడతారు ఆడైనా మగైనా రాబోయే కాలం ఏప్రిల్ పదిహేడు నుంచి వీళ్ళకి షష్టగ్రహ కోట ఈ ఎఫెక్ట్ కొంచెం ఉంటుంది అయినప్పటికీ దైవరాధన బలాన్ని చూపించండి చక్కగా చేసుకోండి అర్థం చేసుకొని చెప్పిన మరీ మరీ కొంచెం శ్రద్ధగా విని మీరు అర్థం చేసుకోండి దాన్ని బట్టి చక్కటి ఫలితాలు పొందడానికి ఇల్లు లేని వాడికి ఇల్లు స్థలం లేని వాళ్ళ లేదా పెళ్లి కాని వాళ్ళ పెళ్లి ఉద్యోగాల్లో లేని వారికి సస్పెండ్ అయిన వాళ్ళకి మళ్ళీ రిఫెక్ట్ అయ్యి ఉద్యోగం రావడానికి కొత్త ప్రయత్నాలు ప్రభుత్వ ఉద్యోగాలు ట్రై చేసే వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి కానీ అనేక రకాల ఉపయోగపడడానికి రాబోయే ఏప్రిల్ పదిహేను నుంచి మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయి చక్కటి ఫలితాలు పొందండి ఆనందంగా ఉండండి విశ్వావసనామ సంవత్సరం రాబోయే కాలం దేశ అరిష్టాలు ఉన్నాయి విపరీతంగా దాన్ని మనం పక్కన పెట్టి మన వ్యక్తిగతంగా మనం చక్కగా దైవారాధన చేసుకోండి అన్ని విధాలా బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది శతభిష నక్షత్రం కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఏడు అవమానం ఐదు అయినప్పటికీ శతభిషం కుంభరాశి పూర్వభాద్ర కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉందంటే కొంచెం ఆగస్టు వరకు జాగ్రత్తలు తీసుకోక తప్పదు ఆగస్టు నుంచి వాళ్ళకి కొంచెం మార్పులు కనపడతాయి ఎందుకంటే షష్టగ్రహ కూట ఎఫెక్ట్ కూడా ఉంది మీనరాశిలో షష్టగ్రహ కూటం ఎఫెక్ట్ కొంచెం కుంభరాశి వాళ్ళకి మీనరాశికి కూడా చూపిస్తుంది ఆదాయం వేయాలి ఎలాగంటే ఆదాయం ఎనిమిది వెయ్యి పండి ఆదాయం ఎనిమిది వెయ్యి పద్నాలుగు ఎక్కడి నుంచి తేవాలి ఎలా తేవాలంటారు దానికి దీనికి సంబంధం వచ్చిన దాంట్లో వంద రూపాయలు వస్తే రెండు వందలు ఖర్చు అవుతుందంటే అప్పు కనపడుతుంది కనపడదని చెప్పడానికి ఆస్కారం లేదు ఏదేమైనప్పటికీ కుంభరాశికి శతభిషా నక్షత్రం కుంభరాశి వాళ్ళు పూర్వభాద్ర కుంభరాశి వాళ్ళకి ఏ ఆగస్టు వరకు కొంచెం ఇబ్బందులు ఉంటాయి అక్కడి నుంచి మిశ్రమ ఫలితాలు ఇస్తూ మెల్లిమెల్లిగా వాళ్ళకు కూడా కొంచెం మంచి మంచి జరుగుతూ ఉంటాయి పడ్డ బాధలకి ఏ సినిమా ఫీల్డ్ వాళ్ళు అవ్వచ్చు రాజకీయ పరంగా వాళ్ళు అవ్వచ్చు కొంచెం ఇబ్బందులు ఏప్రిల్ ఏప్రిల్ లాగా అవుతూ ఆగస్టు సెప్టెంబర్ దాకా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్త వీళ్ళు ఎంతసేపు సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్త ఫైనాన్స్ విషయంలో జాగ్రత్త ఇచ్చిన సొమ్ము తిరిగి రాదు ఇచ్చిన సొమ్ము తిరిగి రాదు బయట ఇంకా నిందలు పడ్డం అవమానాలు పడ్డం ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి ఫైనాన్షియల్లో జాగ్రత్త డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉంటూ మీ నియమాలు ఎంతసేపు అనుమంతులను ఆరాధిస్తూ చక్కటి ఫలితాలు ఇస్తూ చక్కగా అక్కడ మీరు చేయవలసి అతబిక్ష కుంభరాశి వాళ్ళ మధ్య వేళ గోమేదకం పెట్టుకోండి దానివల్ల ఇది చాలా పూర్వబద్ధ నక్షత్రం వాళ్ళు మధ్యవే చూపుడు వేలు పుక్షిరాగం పెట్టండి మధ్యవేదకి నీలం పెట్టండి దానివల్ల మీకు ఎన్నో రకాలుగా అంటే వ్యక్తిగత జాతకం ఇప్పుడు సార్ కుంభరాశి వాళ్ళకి బాగోలేదు అని చెప్పడానికి వ్యక్తిగత జాతకం రాశి ప్రకారంగా సే వ్యక్తిగత జాతకంలో మీకు ఏ మహాదశం బుధ మహాదశ శుక్రమహాదశ చక్కటి ఫలితాలు ఉన్నాయనుకోండి దానివల్ల కూడా సగం ఎఫెక్ట్ పోతుంది సే ఎఫెక్ట్ చక్కగా ఉంటారు అది అంటే నక్షత్రాధిపతి రాశి కూడా నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది మీరు మళ్ళా మళ్ళీ అర్థం చేసుకోండి అక్కడ కుంభరాశి శతపక్షం కుంభరాశి వారికి మధ్యవేలు వేలకి గోమేతకం ఓ పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశి వారికి మధ్యవేలకు నీలం చూపుడు వేలు వృక్షరాగం ధరించండి మంచి రోజులు వస్తాయి అయినప్పటికీ అంత భయపడిపోయేది లేదు మిశ్రం ఫలితాలు ఆగస్టు వరకు జాగ్రత్తగా ఉండండి దైవ బలం ఎంతసేపు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి నవగ్రహాలను ఆరాధించండి ప్రతి శని త్రయోదశికి తైలాభిషేకం చేయించుకోండి ఈ రకంగా అన్ని విధాలు బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇకపోతే ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి ఆదాయం వేయాలు ఎలాగున్నాయా అంటే ఉత్తరా పూర్వ ఉత్తరాభద్ర వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు మీనరాశి మీనరాశి వారికి ఆదాయం ఐదు వ్యయైదు రాజపుజ్యం ఒకటి అవమానం ఒకటి కాబట్టి మీనరాశి వాళ్ళకి ఈ మీనరాశిలోనే కొన్ని ఏల్ నాడుసై నడుస్తుంది అప్పుడే రెండున్నర రెండు సంవత్సరాలు అయిపోయింది వీరికి ఇంకా ఐదున్నర సంవత్సరాలు బ్యాలెన్స్ ఆఫ్ ఏలనాడుసై నడుస్తుంది వీళ్ళ షష్ఠగ్రహ కూట మీశిలోనే అందులో మీనరాశిలోనే రాహు పడ్డాడు కాబట్టి అతి జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నాం ఎలాగంటే హెల్త్ పరంగా జాగ్రత్త పడండి సొంత డ్రైవింగ్లు చేయకండి ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడకండి ఫైనాన్షియల్గా మీ చేతి నుంచి వెళ్ళిన సొమ్ము తిరిగి రాదు యాక్సిడెంట్లు కనపడుతున్నాయి సెల్ఫ్ డ్రైవింగ్లో కొంచెం ఇబ్బందులు పడకండి జాగ్రత్త పాటించండి ఉత్తరాభాద్ర మీనరాశి వాళ్ళ కానీ రేవతి నక్షత్రం మీనరాశి వారి కానీ ఈ ఈ రాశులు వారికి పూర్వబాద్ధ లాస్ట్ బాధ మీనరాశి వాళ్ళు కానీ ఎలాగైనప్పటికీ ఏం నాడుసని ఇబ్బందుల్లో ఉన్నారు అతి జాగ్రత్తలుగా ఉండండి ఏమైనప్పటికీ సంపాదన ఉంటుంది సంపాదన లేదు అని వందకి రెండు వేలు రెండు వందలు ఖర్చు అవుతూ ఉంటుంది కానీ అల్లా అని చెప్పి పస్తులు ఉండరు చేసే దాంట్లో ఆదాయం ఉంటుంది అలాగే రెండు రెట్లు ఖర్చు అవుతూ ఉంటుంది దేనికయ్యా ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రకారంగా కొన్ని షష్టగ్రహ కూటం మీనరాశిలో రాహు మీనరాశిలో అదే మళ్ళా రాహు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అదే కుంభరాశిలోంచి శని మీనరాశిలోకి రివర్స్ అవుతున్నాడు ఈ శని ప్రభావం ఈ రెండు రాశులకి కొంచెం దోషాలు ఉంటాయని చెప్పడానికి అదే దశ బాగుందనుకోండి వ్యక్తిగతంగా ఏ బుధ మహాదశ చక్కగా గురుమహాదశ శుక్రమహాదశ ఇలాంటి దశలు ఉంటూ ఉంటాయి మంచి మంచి దశలు ఆ దశల్లో కూడా ఈ శని కొంచెం కంట్రోల్లో ఉంటాడు ఆరోగ్యం పరంగా ఏదైనా ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళ పిల్లలు అనుకుందాం కొంచెం టైం తీసుకుంటుంది ఎందుకంటే దేశకాల పరిస్థితులు బట్టి చూస్తే మళ్ళా పంచాంగ లెక్కల ప్రకారంగా చూసిన మీనరాశి వారికి సంతాన ప్రకారంగా చూసిన వివాహ ప్రకారంగా చూసిన ఫైనాన్షియల్ ప్రకారంగా వ్యాపార పరంగా చూసిన అన్ని రంగాల్లో ఎప్పటి నుంచి అయ్యే వేళకై పూర్తి మార్పులంటే చక్కగా వచ్చే ఇరవై ఆరు మార్చి ఉగాది దాకా షష్టగ్రహ కూట ఎఫెక్ట్ కొంచెం తగులుతూ ఉంటుంది అందులో రాహు కూడా ఉన్నాడు రాహు కుంభరాశిలో షిఫ్ట్ అవుతున్నాడు అయినప్పటికీ ఈ శని మళ్ళీ మీన కుంభరాశిలో శని మీనరాశిలో షిఫ్ట్ అవుతున్నాడు కొంచెం ట్రబుల్స్ ఉంటాయి అయితే ఒకటి సంతాన యోగం అయితే కలగడానికి ఆస్కారాలు కనపడుతున్నాయి ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటాయి ఉద్యోగంలో కొంచెం కొంచెం స్వల్ప మార్పులు కనపడతాయి వ్యాపారంలో ఇబ్బందులు ఉంటాయి స్వల్ప డ్రైవింగ్లో యాక్సిడెంట్లు ఉంటాయి ఇవన్నీ అర్థం చేసుకుంటూ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూసుకుంటూ మీరెంతసేపు వినాయకు ఇక్కడ మీనరాశి వారు గురువుని బాబా గారిని ఆరాధించండి వినాయకుడిని బాగా ఆరాధించండి ఎంతసేపు వినాయకుడిని బాబా గారిని అంటే గురుదక్షిణామూర్తి అవచ్చు దత్తాత్రేయ దత్త దత్తపారాయణ అప్పుడు ఈ శని కనుక మీరు మేధా దక్షిణామూర్తి పారాయణ చేయడం వల్ల కాడ మేధా దక్షిణామూర్తిని దర్శనం ప్రతి గురువారం దర్శనం చేయడం వల్ల కాడ కాలభైరవాసకం చదవడం వల్ల కూడా కాలభైర దర్శనం చేయడం వల్ల కూడా ఈ శని ఈ రాశి వారికి మీన రాశి వారికి కలిసి రావడం మంచి జరుగుతుంది అంటే ఇబ్బందుల నుంచి బయటపడుతూ ఉంటారు ఇప్పుడు సంతానం కావాల్సిన వాళ్ళు ఎంతసేపు సుబ్రహ్మణ్యం కొలవండి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా ప్రతి మంగళవారం ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడికి పాలు పోయడం ఆ పాలు తాగండి ఆయన పోసిన పాలు సర్పాల నుంచి పోసిన పాలు తాగండి సంతానం కావలసిన వాళ్ళు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించండి సంతానం కలుగుతుంది భూకారకుడైన సంతానకారకుడే అక్కడ ధనకారకుడే ఆయనే ఇల్లు కావాలన్నా భూమి కావాలన్నా సంతానం కావాలన్నా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం నేను జరగవు అలాగే వారాహిని బాగా కొలవండి ఈ రెండు రాసులు వాళ్ళు ఇప్పుడు వారాహి ప్రత్యంగిరి దేవతని ప్రతి మంగళవారం కొలవండి వీళ్ళకి అతి కష్టాల నుంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్వస్తి ఈ పన్నెండు రాశుల ద్వాదశ రాశి వాళ్ళకి ఈ విధంగా ఈ రాబోయే కాలం మార్చి ముప్పై నుంచి నామ సంవత్సరంలో జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ చక్కటి ఫలితాలను పొందండి అనేక నమస్కారాలు ఓం మహాగణాధిపతి ఏ నమ మా ఇప్పుడు కాలం రాబోయే సంవత్సరంలో మార్చి ముప్పై తారీఖు నామ సంవత్సరంలో రాజకీయ పరంగా చాలా ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ ప్రతి కంట్రీలోనూ అనేక రకాల ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి ఎలాగంటే రాజకీయ నాయకుల్లో నాయకులకు పడక పక్కనున్న వ్యక్తికే తన సాటివాడు మంత్రి అయినప్పటికీ వీడు మంత్రి అయినప్పటికీ కూడా ద్వేషాలు పెరిగిపోవడం ఒకళ్ళు ఒకళ్ళు ద్వేషించుకోవడం ఇప్పుడు ఈ వేళ మీడియాలకి దగ్గరికి వస్తులోకి వీళ్ళు మీడియా దగ్గరలాగా ప్రవర్తన అసలు ఎవరు ప్రవర్తన బాగోలేదు రాజకీయ నాయకులు ఎలాగంటే వాళ్ళు ఎంతసేపు వాళ్ళు గొప్పలు చెప్పుకోవడమే కానీ ఎంతసేపు నేను ఇలా నానలా అంటూ ప్రజలకు మేలు చేసే నాయకుడు అంటూ ప్రస్తుతానికి రాజకీయాల్లో లేవు ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు జరుగుతున్న కాలం గురించి చెప్తున్నా గతంలో ఎవరేం చేశారో మహానుభావులు అవన్నీ మనకు అక్క ఇప్పుడు జరుగుతున్న ఈ కొత్త సంవత్సరంలో ఎవరైతే సీఎంలు ఉన్నారో ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో వీరంతా చాలా తప్పులు చేస్తున్నారు పరిపాలన పాటించండి అయ్యా ప్రజలను ఆదుకోండి అయ్యా ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వండి వారికి విద్యా సౌకర్యాలు కల్పించండియ్యా విద్యార్థులకు సౌకర్యాలు కల్పించి వాళ్ళకి రేషన్ ఫీజులు దగ్గర ఇచ్చి సహకరించి ఎంతో కొంత సహాయం చేసి వాళ్ళు బాగా చదువుకుని విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇచ్చి మెరిట్లు ర్యాంకులు ఇచ్చి వాళ్ళని ఆదుకోండి అంతేగాని ఎంతసేపు నేను సీఎం అయ్యాను నేను పెద్ద మంత్రిని అయ్యాను అని చెప్పుకోవడం కాదు పరిపాలనను పాటించండి ముందు స్వార్థం చూపిస్తున్నారు ఆ స్వార్థం మంచిది కాదు రాజకీయ నాయకుల్లో ప్రతి చోట జరుగుతున్నది ఏమిటంటే నేను ముఖ్యమంత్రిని అయ్యా అయ్యో దేనికోసం అయ్యో ఈ ప్రజలు ఎన్నుకుంటే అయ్యో నీ నీ సొంతంగా నువ్వు నక్కలే ఈ ప్రజలు ఇన్ని లక్షల మంది ఇన్ని కోట్ల మంది నీకు ఓటేస్తే నువ్వు గెలిచావు ఆ ప్రకారంగా అప్పుడు నువ్వు ఆ ప్రజల్ని ఏ విధంగా అయ్యా ఈ సహాయం కావాలంటే నెల తరపున అపాయింట్మెంట్ ఇవ్వరా రెండేసి నెలలైనా మీ పక్క పిఏ అంటాడు ఇంట్లో ఉండగా కూడా సార్ ఇప్పుడు కలవడు అంటే ఓట్లు వేయించుకోవడానికి వచ్చిన పూర్ వచ్చి మట్టి పొలంలోకి వచ్చి అందరి దగ్గరికి వచ్చామా మాకు ఓటు వేయండి అని అడుగుని వాళ్ళ ఓటుకు నోటుకింత అని చెప్పి మీరు చేయించుకున్న దాంట్లో అప్పుడు లేని బాధ మీరు ఒక మంత్రి పదవి ఎక్కి సీఎం పదవి కుర్చీలో కూర్చున్నాక ఆ వేళ ఎందుకు కనపడదు ఈ ప్రజలకి ఏ సహాయం చేస్తున్నారని చెప్పి రాజకీయ పరంగా స్వార్థం కాదు మీరు ఉండాలి రాజకీయంగా ఉండద్దు మిమ్మల్ని ఎవరు పోటీ చేయొద్దని చెప్పాం రాజు ఉండాలి మంత్రి ఉండాలి అక్కడ ప్రధానమంత్రి ఉండాలి దానికి స్వార్థపరంగా రాజకీయాలు చేయకండి ప్రజలను ఆదుకోండి ప్రజల దగ్గర నుంచి మీరు ఓటు పొందారు ప్రజాదరణ మీకు వచ్చింది ఇన్ని ఇన్ని లక్షల మెజార్టీతో మీరు నగ్గారు ఆ నగ్గినందుకు మీరు ఎవరిన్నాయి మీలో మీరు డబ్బులు పంచుకోవడానికి వచ్చిన సంక్షేమ పథకా మీకు వచ్చిన అన్ని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన అంతా ఏమైపోతున్నాయి ఎక్కడైపోతున్నాయి ఈ ఫండ్స్ ఎవరికి ఇస్తున్నారు చెప్పండి